ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ కాకముందు మన క్రైస్తవ సంఘాలకు కానీ లేదా ముస్లిమ్స్ MINORITIES ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ మెసేజ్ అనేది షేర్ చేయడం అనేది మర్చిపోకండి. ఈ వీడియోలో నేను పంపిస్తున్న ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీరు షేర్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయము, చాలా జాగ్రత్తగా మీరు వినాలని నేను కోరుతున్నాను. ఎందుకు అనంటే భారతదేశంలో ఏం జరుగుతుందో అనే విషయము నేను ఈరోజు మీకు చెప్పబోయే పాయింట్ మీ కళ్ళు చెదిరిపోతాయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, ఫస్ట్ ఈ క్లిప్ ఒక్కసారి మీరు చూడండి. చూసిన తర్వాత నేను దీంతో మాట్లాడతాను.
तो मैं अपने परिवारों को ताकतवर बनाने के लिए तलवार वितरण कर रहा हूं। उस पर पुलिस प्रशासन का ऐसा रवैया मैं बर्दाश्त नहीं करूंगा। मैं आपको बता रहा हूं, अगर आज सभी हिंदू भाई हमारा सपोर्ट नहीं करेंगे तो कल क्या होगा।
ఇతను ఏం చేశాడు అనంటే, రీసెంట్గా ఘజియాబాద్లో తల్వార్ అంటే ఆయుధాలను పంచాడు. ఇంటింటికి వెళ్ళి ఆయుధాలను పంచడం అనేది జరిగింది. జరగడమే కాదు, దీంతో పాటు ఇతను చేసిన పనికి ఒక్క వ్యక్తి సమర్థిస్తూ ఆయన చెప్పిన స్టేట్మెంట్ మీరు వింటే ఇది మైనారిటీలకు కొంచెము భయమే అని అనిపిస్తుందండి.
लेकिन मैं पिंकी चौधरी जी से ये कहना चाहता हूं, हमारे शिष्य हैं, हमारे शेर हैं, अब तलवारों से कुछ नहीं होने वाला। अब तो हिंदुओं को आत्मघाती दस्ते बनाने चाहिए और हिंदुओं को अब बजरंग दल, फजरंग दल, ये दल वो दल छोड़कर ऐसे संगठन बनाने चाहिए जैसा ISIS है।
जी हां, आपने सही सुना। यति
ఈ స్టేట్మెంట్ అనేది ఓపెన్గా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, భయం లేకుండా. ఆయన ఏమంటున్నాడు అని అంటే, హైందవులు అందరూ ISIS లాగా మారాలి, మరణ ఆయుధాలు తీసుకొని ఇక ప్రారంభం కండి అని చెప్తూ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ వ్యక్తి చిన్న వ్యక్తి కూడా కాదు, ఈ వ్యక్తి ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన, ఒక హిందుత్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక వ్యక్తి, పలుకుబడిన వ్యక్తి. ఏం మాట్లాడాడో నేను మీకు వినిపిస్తాను. మీరు ఒకసారి ఈ వీడియోని మీరు క్లియర్గా చూడండి. నేను స్క్రీన్ పైన ప్లే చేస్తూ ఉంటాను ఆ వీడియోని. ఆడియో మాత్రం నేను మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను. ఒకసారి చాలా జాగ్రత్తగా చూడండి. ఇది హిందీలో ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు వినండి. నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను.
दिसंबर के आखिरी हफ्ते में सोशल मीडिया पर कुछ वीडियो वायरल हुए जो काफी परेशान करने वाले थे। इनमें दिख रहा था कि गाजियाबाद में खुलेआम तलवारें बांटी जा रही है और ये सब बांग्लादेश में हिंदुओं पर अत्याचार के नाम पर भारत के मुसलमानों को निशाना बनाकर किया जा रहा था। हिंदू रक्षा दल के राष्ट्रीय अध्यक्ष पिंकी चौधरी ने 28 दिसंबर को दिल्ली के संगठन कार्यालय में और 29 दिसंबर को गाजियाबाद में सार्वजनिक रूप से तलवारें बांटी।
పింకీ జాదవ్ అనే వ్యక్తి తన ఆఫీస్లో పంచడం జరిగింది. అదేవిధంగా ఘజియాబాద్లో కూడా మరొకసారి ఇది పంచడం అనేది జరిగింది. ఇది ఆల్రెడీ నేను వీడియోలో చూపెట్టాను. ఇదే కాకుండా ఎన్నో వీడియోస్ కూడా మీరు దీనికి సంబంధించింది లేకపోతే రిలేటెడ్గా వేరే సోషల్ మీడియాస్లో కూడా చేయడం అనేది జరిగింది. సో ఒకసారి దీని తర్వాత ఏం జరిగిందో చూడండి ఒకసారి.
पिंकी चौधरी ने साफ साफ कहा कि बांग्लादेश, पाकिस्तान और भारत में जिहादियों द्वारा हिंदुओं को काटा जा रहा है, इसलिए हर हिंदू को हथियार चाहिए।
అయితే ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే కనుక బంగ్లాదేశ్లో హైందవుల పైన జరుగుతున్న దౌర్జన్యం ఏదైతే ఉందో వాళ్ళందరినీ ఏ విధంగా చంపేస్తున్నారో మనం కూడా అలాంటి వాళ్ళను వదలకుండా మన భారతదేశంలో అక్కడ జరుగుతుందని మన భారతదేశంలో వాళ్ళపైన వీడు దాడి చేయడానికి రెడీగా ఉంటాడంట. ఇదే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఆయుధాలు ఉండాలని చెప్తున్నాడు. దీనికి వీడు బీజేపీకి ఏమంటున్నాడు అని అంటే బీజేపీ మాకేం సపోర్ట్ చేస్తలేదు అని అంటూ ఢిల్లీలో బీజేపీ సర్కార్ ఉంది, యూపీలో బీజేపీ సర్కార్ ఉంది, వీళ్ళందరూ మాకు ఏమి సపోర్ట్ చేస్తలేరు, అయినా కూడా మేము మీ మాట వినము, మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పాడు. దీని తర్వాత పోలీసు వాళ్ళు రంగంలో దిగడం జరిగింది. 10 మందిని అరెస్ట్ చేశారు. ఈ పనికి మాలోడు మాత్రము మాయమైపోయాడు. దీని తర్వాత మాయమైపోయిన తర్వాత సోషల్ మీడియాలో వీడు కంటిన్యూగా వీడు యాక్టివ్గానే ఉన్నాడు. అయితే నిన్న అంటే 2 days back 10th జనవరి నాడు వీనికి అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఈ అరెస్ట్ చేయడం జరిగిన తర్వాత ఇంకొక వ్యక్తి రంగంలో దిగాడు. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ మీరు వినండి, షాక్ అవుతారు.
लेकिन मैं पिंकी चौधरी जी से ये कहना चाहता हूं, हमारे शिष्य हैं, हमारे शेर हैं, अब तलवारों से कुछ नहीं होने वाला। अब तो हिंदुओं को आत्मघाती दस्ते बनाने चाहिए,
ఈయన ఏమంటున్నాడు అని అంటే కత్తులతో ఏం జరిగేది లేదు. పింకీ యాదవ్ గారికి చెప్తున్న మాట ఏంటిదంటే మీరు అందరు టైగర్లు, మా దగ్గర ఉన్న వాళ్ళందరూ టైగర్లు కాబట్టి ఇక వీళ్ళతో తల్వార్లతో కత్తులతో పనికిరాదు, మనం మరణ ఆయుధాలు తయారు చేయాలంట. ఏ ఆయుధాలు? డెడ్లీ వెపన్స్ లేదా ఒక బ్రూటల్ వెపన్స్ ని తయారు చేయాలంట. ఎవరిని చూసి చూడండి ఇక్కడ, ఇప్పుడు హైందవులందరికీ బజరంగ్ దళ్ సంస్థను వదిలేసి ఒక కొత్త సంస్థ స్టార్ట్ చేయాలంట. ఈ సంస్థ ఎవరిలాగా ఉండాలంట చూడండి.
जैसा ISIS है।
जी हाँ,
ISIS లాంటి సంస్థ హైందవులు చెయ్యాలి. ISIS అంటే తెలుసు కదా మీకు అందరికీ, ఇస్లామిక్ స్టేట్లో ఊచ కోత కోసిన కొంత టెర్రరిస్ట్ వీళ్ళందరూ ఏం చేశారో సిరియాలో మనం చూసాము, ఆఫ్ఘనిస్తాన్లో చూసాము, లేకపోతే కొన్ని ఇస్లామిక్ కంట్రీస్ చూసాము. ఎలా మనుషులను మోకాల పైన పెట్టి వాళ్ళ తలలను వాళ్ళ మెడలను ఎలా చీల్చారో, ఎలా నరికారో ఇదంతా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఇలాంటి ISIS agents లాగా మన వాళ్ళు మారాలని ఈ వ్యక్తి స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ వ్యక్తి పేరు ఏంటిది అని అంటే, ఈ వ్యక్తి ఏదో చిన్న వ్యక్తి కాదండి. ఈ వ్యక్తి ఎవరు అని అంటే గనక యతి నర్సింహానంద్. ఇతని పేరు యతి నర్సింహానంద్. మీరు ఒకసారి యూట్యూబ్ లో చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇతనే కొన్ని కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చాడో నేను తర్వాత కూడా చెప్తాను. ఒకసారి ఒకటి చెప్పడం మర్చిపోయినా. ఈ న్యూస్ నేను ఆల్ట్ న్యూస్ నుంచి తీసుకున్నాను. ఈ ఆల్ట్ న్యూస్ అనేది ఏంటి తెలుసా? ఫ్యాక్ట్ చెక్ చేసే ఒక న్యూస్ ఛానల్. ఫేక్ న్యూసెస్ అదే విధంగా రియాలిటీ రెండిటి మధ్యలో ఒక పర్ఫెక్ట్ గా వీళ్ళు ఫ్యాక్ట్ చెక్ చేసి ఏది ప్రొపగాండా చేస్తున్నారు, ఏది నిజమో ఫ్యాక్ట్ చెక్ ఛానల్ ఇది ఆల్ట్ న్యూస్. ఈ ఆల్ట్ న్యూస్ ఇతని గురించి మాట్లాడుతున్నాడు అని అంటే దానికి అర్థం ఏంటి తెలుసా? ప్రొపగాండా అనేది నిజము అని అర్థము. అయితే ఈ యతి నరసింహారావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సారీ, ఈ యతి నరసింహానంద్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో చెప్తున్న మాట ఏంటిదంటే, ఇప్పుడు ఈ బజరంగ్ దళ్, గిజరంగ్ దళ్ అని చెప్పి వీళ్ళలాంటి సంఘటనలు వద్దు. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు కావాలంటే ISIS agents ఎలా అయితే ఉంటారో అలాంటి మరుణ ఆయుధాలతో రంగంలో ప్రవేశించాలి అని చెప్తూ ఈయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
ये वही यति नरसिंहानंद हैं जो पहले भी कई बार मुस्लिम विरोधी और घृणा फैलाने वाले बयानों के लिए चर्चा में रहे हैं।
ఇతను ఎన్నో కాంట్రవర్సీస్, అదే విధంగా ఇండియాలో ఉన్న పీస్ అండ్ హార్మోనీని డ్యామేజ్ చేసిన ఈ వ్యక్తి మరొక్కసారి కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ అనేది ఇచ్చాడు. ఇలాంటి వాళ్ళకు ప్రభుత్వము ఏం చేస్తలేదండి. ఎందుకంటే తర్వాత చెప్తాను.
ये कोई अलग थलग घटना नहीं है। 26 दिसंबर को हापुड़ में यति नरसिंहानंद ने मुस्लिम समुदाय पर अपमानजनक टिप्पणी करी और भारतीय सेना को बांग्लादेश और पाकिस्तान भेजने का आग्रह किया।
ఇతను భారతదేశంలో ఉన్న కొన్ని ముస్లిమ్స్ల పైన లేకపోతే క్రిస్టియన్స్ కన్వర్జన్స్ చేస్తున్నారని కొన్ని దొంగ ఆరోపణలు ఉన్నాయి కదా, దీనిపైన మహానుభావుడు బాగా గలమెత్తి మాట్లాడతాడు. మాట్లాడడమే కాదు, మన భారత సైనికులకందరికీ బంగ్లాదేశ్లో పోయి వాళ్ళతో యుద్ధం చేయాలని ఈయన ప్రకటిస్తున్నాడు. గవర్నమెంట్ చేయొద్దు, మన ప్రధానమంత్రి ఉన్నారు, హోమ్ మినిస్టర్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ మాట వినాడు. వీడు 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 చెప్పాలి, చేయాలంతే.
हिंदुओं से हर परिवार में कम से कम 5 बच्चे पैदा करने की अपील भी करता
ఇప్పుడు మీకు పాయింట్ చెప్తాను. ఇక్కడ ఏమంటాడంటే, హైందవ మహిళలంట కనీసము 5 మంది పిల్లలనైనా కనీసము 5 మంది పిల్లలను కనాలి అని ఈయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. మహిళకు 5 మంది పిల్లలను. ఈ కనడం గురించి బాగా గుర్తుపెట్టుకోండి. దీని గురించి నేను గౌరక్షకు సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఇవ్వబోతున్నాను. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. లేదా నేను మాట్లాడకపోయినా ఒక వాయిస్ ఓవర్ వీడియో చేస్తున్నాను. ఈ పిల్లలు కనే విషయాన్ని బట్టి బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలను కనాలి, 5 మంది పిల్లలను కనాలి అనే ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో నేను రాబోయే వీడియోలో గౌరక్ష స్కామ్ అనే ఒక వీడియో తీస్తున్నాను. దానికోసము ఆ పాయింట్ గుర్తుపెట్టుకొని మీరు ఆ వీడియో చూడండి. ఓకే, ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, హైందవ మహిళల కంట మినిమం 5 మంది పిల్లలను కనాలంట. ఎందుకంటే జనాభా వీళ్ళది ఉంది, మెజారిటీ వీళ్ళే ఉన్నారు, మరి ఎవరితో ప్రాబ్లం ఉందంట వీళ్ళకు? చూడండి, భయం అనేది గేమ్ ఎలా ప్లే చేస్తున్నారో మీరు ఆలోచించండి. ఇది రవాండా అనే ఒక హిట్లర్ తయారు చేసిన ఒక రేడియో స్టేషన్. ఈ స్టేషన్లో రవాండా అనే ఒక ప్రోగ్రాం నడిచేది. దాంట్లో ఎక్కడ పోయినా జర్మనీ డేంజర్లో ఉన్నారు, జర్మనీ డేంజర్లో ఉన్నారు, ఆరియన్స్ డేంజర్లో ఉన్నారని చెప్పి ఎప్పుడు ప్రొపగాండా క్రియేట్ చేస్తూ న్యూస్ మీడియాలో ఆయనకు సమర్థిస్తున్న ప్రతి వాళ్ళు ఈ విధంగానే మాట్లాడేవాళ్ళు. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ నరేషన్ ఎవరు క్రియేట్ చేస్తున్నారు? చాలా మంది ఆర్గనైజేషన్స్, కొంతమంది ఎక్కువగా దీన్ని ప్రొపగేట్ చేస్తూ ఈవెన్ రాజకీయ నాయకులు కూడా ఈ మాటని యూటిలైజ్ చేస్తున్నారు. ఏమంటున్నారంటే హిందూ ఖతరేమే హే, అంటే హైందవులు అందరూ డేంజర్లో ఉన్నారు అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీడేమంటున్నారంటే హైందవులు డేంజర్లో ఉన్నారు కాబట్టి ప్రతి ఆడవాళ్ళను 5 మందిని కనాలంట వీడు చెప్తున్నాడు. ఆడవాళ్ళ పరిస్థితి, వాళ్ళకున్న ఇబ్బంది ఏందో వీడికి తెలియదు. ఇలాంటి మూర్ఖుడికి ఏం తెలుసు? సరే రైట్, చదువు.
13-14 दिसंबर को दिल्ली में केंद्रीय संस्कृति मंत्रालय और दिल्ली सरकार के पर्यटन मंत्रालय के सहयोग से आयोजित सनातन राष्ट्र शंखनाद महोत्सव में मुसलमानों के सामूहिक निर्वासन, धर्मांतरण और भारत को हिंदू राष्ट्र घोषित करने जैसी मांगे खुले मंच से रखी गईं।
అర్థమవుతుందా? 31 డిసెంబర్ నాడున ఢిల్లీలో అంట ఒక యూనియన్ కల్చర్ మినిస్ట్రీ అనే ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. దీంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులు ఉన్నారు. దీంట్లో ముస్లిమ్స్ వాళ్ళపైన, క్రిస్టియన్స్ పైన కన్వర్జెన్స్ ఏదైతే చేస్తున్నారో, మనము ఏ విధంగా వాళ్ళతో ఉండాలి, వాళ్ళని ఎలా బుద్ధి చెప్పాలన్నట్టు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎవరు? Union culture ministry, union culture ministry సంబంధించిన వాళ్ళు. ఈరోజు క్రైస్తవుల పైన మన సౌత్ ఇండియాలో జరుగుతుంది, ఎందుకంటే ముస్లిమ్స్ మీద చెప్పనికి వీళ్ళకి చేత కాదు కదా చాలా మందికి. ఇప్పుడు క్రైస్తవులు అనేది బలహీన వర్గాలు ఉన్నారు ఇక్కడ. మన వాళ్ళు ఏం చేస్తారు? చర్చకు రారు. మన వాళ్ళు ఏం చేస్తారు? ఎంజాయ్ చేస్తారు. ఎవరో సినిమా యాక్టర్ వెనకాల తిరుగుతూ ఉంటారు, ఎవరో రాజకీయ నాయకులు వెనకాల తిరుగుతూ ఉంటారండి. ఆలోచించండి మీరే. సో ఫ్రెండ్స్, ఇంకా మీరే చెప్పండి, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.